ప్రభుత్వ దేవాలయాల పరిపాలన వ్యవహారాలతో పాటు దేవుడి సొమ్మును పరిరక్షించాల్సిన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలోని అత్యున్నత స్థాయి అధికారులే నిబంధనకు విరుద్ధంగా వ్యాపార లావాదేవీల అలాట్మెంట్లు, ఉద్యోగ నియామకాలు, ప్రమోషన్లు కల్పిస్తూ తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. తమకు ముడుపులు అందితే చాలు చట్టంలోని లేనిపోని పోస్టు కూడా సృష్టించేందుకు రెడీ అన్నట్లుగా యాదగిరిగుట్ట దేవస్థానం అధికారులు వ్యవహరిస్తున్నారు.
తెలంగాణలో రెండవ తిరుపతిగా పేరుగాంచిన యాదగిరిగుట్ట దేవస్థానంలో గత ఇరవై సంవత్సరాల నుంచి కొంతమంది అధికారులు రాజకీయ ప్రోద్బలంతో ఉండిపోతున్నారు. ఇరవై ఏళ్ల నుంచి వీరిని బదిలీ చేసే నాథుడే కరువయ్యారని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఈవోను అడ్డు పెట్టుకుని వారు చెప్పిన వారికి టెండర్లు కట్టబెట్టారనే ఆరోపణలు వచ్చాయి. అయితే కొంతమంది అధికారులు అడ్డదారిలో ప్రమోషన్లు పొందడంతో తోటి ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించారు. అయినా కూడా న్యాయస్థానం ఆదేశాలను కూడా లెక్క చేయలేదంటే వీళ్ల పైరవీలు ఏ స్థాయిలో కొనసాగుతున్నాయో అర్థం చేసుకోవాలి.
తెలంగాణ తిరుపతిగా పేరుగాంచినటువంటి యాదగిరి పుణ్యక్షేత్రము గత పది సంవత్సరాల నుంచి ఒక నియంత కబంధ హస్తాల్లో ఉంది. దానికి నిదర్శనమే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ కొత్త ప్రభుత్వం ఇప్పటికైనా ఈ నియంత ఆ సంఖ్యలు తెంపేసి ఈ బానిస బతుకులని భక్తులకి ఎట్లా అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఒక నియంతలు అయిపోయారు. పది సంవత్సరాల నుంచి ఎలాంటి ట్రాన్స్ఫర్ లేవు, ఒక రూల్స్ అనేది లేదు. ఇక్కడ సొంతంగా వాళ్ళు ఒక హోదాను సృష్టించుకుంటారు. వాళ్ళే వాళ్ళకు వాళ్ళే ట్రాన్స్ఫర్లు, వాళ్ళకు వాళ్ళే మరియు వాళ్ళకు వాళ్ళే మన ప్రమోషన్లు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యాదగిరి పుణ్యక్షేత్రం పది సంవత్సరాల నుంచి కూడా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వము. ఈ దేవాలయాన్ని కాపాడండి బాబు. ఎందుకంటే ట్రాన్స్ఫర్లు పది సంవత్సరాల నుంచి ఇక్కడ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు తిష్ట వేసుకొని ఇక్కడే ఉండిపోయిన పరిస్థితి. ఎలాంటి ట్రాన్స్ఫర్ లేవు. ఇక్కడ వచ్చిన ఈవో ఒక ఉద్యోగస్తులకు భయపడాల. ఇక్కడ ఉద్యోగస్తులు ఏది చెప్తే అదే. సింగపూర్లో కళ్యాణం చేద్దామంటే ఐదు మంది వెళ్తారు, సింగపూర్లో కళ్యాణం చేస్తారు, ఖర్చులు లెక్కలేదు, ఎలాంటిది లేదు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పదవులు సొంతంగా సృష్టించుకొని తప్పుడు డాక్యుమెంట్లతోని ఇవాళ ఒక్కొక్కరు డిఈలు, ఏఈఓలు, ఈఓలు ఇట్లా ఒక దేవస్థానంలో ఉండాల్సిన రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ ఏమీ లేకుండా పోయినాయి. దీని మీద ప్రత్యేక దృష్టి ఇప్పుడుకొచ్చిన ప్రభుత్వమైనా పెట్టేసి ఒక దేవాలయాన్ని, పవిత్ర పుణ్యక్షేత్రాన్ని ఒక గాడిలో పెట్టి నడిపించాలి. తిరుమల తిరుపతి దేవస్థానం అంత పెద్ద దేవాలయము, కొన్ని వందల కోట్ల ఆస్తున్నటువంటి దేవాలయము, కొన్ని వందల కోట్ల ఆదాయం ఉన్నటువంటి దేవాలయంలో డిఈఓ పోస్ట్ ఉన్నది. ఏఈఓలు కూడా తక్కువ మంది ఉంటారు. కానీ ఇక్కడ సెక్షన్ కో ఏఈఓ.
ఇక ఉమ్మడి రాష్ట్రంలో ఏ దేవాలయంలో లేని డీఈఓ పోస్టును యాదగిరిగుట్ట దేవస్థానంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ సృష్టించిందని ఆలయ ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ఇరవై ఏళ్ల నుంచి ఏ ప్రభుత్వం మారినా తాము మాత్రం మారేది లేదు అనే తీరు ఇక్కడ కనిపిస్తుంది. యాదగిరిగుట్టలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల్లో విజయం సాధించాలని కొంతమంది అధికారులు ఏకంగా యజ్ఞం చేశారని రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆలయ ఉద్యోగులు తెలిపారు.
గత ఇరవై సంవత్సరాల నుండి యాదగిరిగుట్ట కొండపైన అర్హత లేనటువంటి వాళ్ళు ప్రమోషన్లు పొంది అర్హత ఉన్నటువంటి వాళ్లకు ప్రమోషన్లు రాకుండా దేవాలయంలో పనిచేస్తున్నటువంటి అధికారులు ఈ యొక్క చర్యలకు పాల్పడ్డారు. తక్షణమే అర్హత లేనటువంటి ప్రమోషన్లు పొందినటువంటి వాళ్ళను తొలగించి అర్హత ఉన్నటువంటి వాళ్లకు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడనే ఉద్యోగంలో చేరి రిటైర్డ్ అయ్యేంత వరకు కూడా ఇక్కడనే కొనసాగుతూ ఉన్నారు. దీని వలన ఇక్కడ అవినీతి అక్రమాలు అనేటువంటి పెరుగుతూ ఉన్నాయి. కావున ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానంలో గత పది సంవత్సరాల నుండి కూడా ఇక్కడనే ఒకే స్థానంలో పనిచేస్తూ ఉన్నటువంటి వారి అందరినీ కూడా ఇతర దేవాలయాలకు బదిలీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే జీఓఎంఎస్ త్రిబుల్ ఎయిట్ రెండు వేల సంవత్సరం ప్రకారంగా రికార్డు అసిస్టెంట్ నుంచి జూనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందాలంటే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అలాంటిది ఈ యాదగిరిగుట్ట దేవస్థానంలో ఇంటర్మీడియట్ పాస్ కాకుండా పదవ తరగతి పాస్ అయిన ఉద్యోగికి ప్రమోషన్ కల్పించేశారు. ఇలాంటి వాటిపై సమగ్ర విచారణ జరిపి విధుల నుంచి తొలగించాలని ఆలయ ఉద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. గతంలో దేవాదాయ శాఖ మాజీ డీసీ అండ్ ఈవో వేములవాడ దేవస్థానంలో పనిచేసిన వీరేంద్ర శర్మకు ప్రమోషన్ ఇచ్చిన పది సంవత్సరాల తర్వాత సూపరింటెండెంట్గా తిరిగి రివర్షన్ చేశారు. ఇతనికో న్యాయం వారికో న్యాయమా అని ఉద్యోగులు మండిపడుతున్నారు.
రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు సంవత్సరంలో ఆర్డీఓ క్యాడర్లో ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి కార్యనిర్వహణ అధికారిగా బాధ్యతలు స్వీకరించినటువంటి ఈవో గీతారెడ్డి గారు అనేక అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నట్టు అనేక ఆరోపణలు వచ్చినాయి. దాంట్లో ప్రధానంగా ఇక్కడ పదోన్నతులు కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ప్రమోషన్లో చాలా అవినీతి జరిగింది. గతంలో ఇక్కడ గడ్డి స్కామ్, ఇక్కడ ఏదైతే గోశాల ఉందో గోశాలలో ఉన్నటువంటి గడ్డిని సేక కొనుగోలు చేయడంలో కూడా గడ్డి కుంభకోణం జరిగిందని ఉంది. ఆ దానిపైన ఉన్నటువంటి ఆరోపణలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా సూపరింటెండెంట్గా ప పదోన్నతులు ఇచ్చారు. మళ్ళీ వాళ్ళకే ఏఈఓగా పదోన్నతులు ఇవ్వడం జరిగింది. అసలు యాదగిరిగుట్టలో గతంలో ఒకరు లేదా ఇద్దరు ఏఈఓలు ఉంటే ఇవాళ ఐదుగురు ఏఈఓలు అయ్యారు. ఎక్కడా లేనట్టుగా ట్రెజరీలో పాస్ కావాల్సినటువంటి ఒక జీవో ద్వారా ఆ డిఈఓ పోస్టుని ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా యాదగిరిగుట్ట దేవస్థానంలో ఆరు ఆలయాలకు సంబంధించిన సర్వీస్ రూల్స్ ను నూట ఇరవై ఒకటి జీవో శివాలయం అర్చకులకు వర్తించదని వీరి ప్రమోషన్లు రద్దు చేశారు. ఇక్కడున్న శివాలయంకు సంబంధించిన ప్రొసీడింగ్ కాపీలను పంపించి ప్రమోషన్లు తెప్పించిన వారు రద్దు చేశారని అర్చకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తప్పుడు ప్రొసీడింగులు ఇప్పుడు రద్దు చేయడంపై సర్వత్రా విమర్శలు వెలువడుతున్నాయి. యాదగిరిగుట్ట దేవస్థానంలో కొంతమంది అధికారులు ఇతర దేవాలయాల ముడుపులు దండుకొని కొన్ని పోస్టులు కూడా తెచ్చినట్లు ఆరోపణలు వెలువడుతున్నాయి. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో జరుగుతున్న వ్యవహారాలు ఆధ్యాత్మిక భావన గల వారిని కూడా భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఉద్యోగస్తులు ప్రమోషన్లు, కొత్త ఉద్యోగ నియామకాలపై తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే సిబిసిఐడి విచారణ జరిపించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.